గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను బలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయం రోజు రోజుకు రసవత్తరంగా మారుతోంది. నాయకులు అందరూ కూడా తమ ప్రచారాన్ని మరింత ఉధృతం చేస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, అలాగే షర్మిల, సునీత, బీజేపీ నాయకులు వీళ్ళందరూ కూడా తమ ప్రచారాన్ని హోరెత్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. మే 13 పోలింగ్ సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో అందరూ కూడా ప్రచారం ఉధృతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించి ఈ వీడియోలో మనం ప్రధానంగా చర్చిద్దాం. జనసేన మొత్తం 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఈ 21 అసెంబ్లీ స్థానాల్లో ఎన్ని గెలిచే అవకాశం కనిపిస్తుంది? తాజాగా వచ్చినటువంటి రిపోర్ట్స్ను బట్టి అక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయి పరిస్థితులు ఏంటి, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, జనసేన 21 అభ్యర్థుల మీద వైసీపీ నుంచి పోటీ చేసే అభ్యర్థులు బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ గ్రౌండ్ రిపోర్ట్స్ ప్రకారం ఎలాంటి పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయి, దీనికి సంబంధించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. జనసేన 21 స్థానాల్లో ఏంటి పరిస్థితో ఇప్పుడు మీకు ఇక్కడ వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూడొచ్చు, నియోజకవర్గం జనసేన అభ్యర్థి, వైసీపీ అభ్యర్థికి సంబంధించిన డీటెయిల్స్ 21 నియోజకవర్గాలకి ఉన్నాయి, మీకు చూపిస్తాను. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. వైసీపీ అభ్యర్థిగా వంగగీత పోటీ చేస్తున్నారు. కాకినాడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ని ఓడించాలంటే గనక అక్కడ కొన్ని సమీకరణాలని బేస్ చేసుకుని అభ్యర్థిని బరిలోకి దింపాలని ప్రత్యేకంగా వంగ గీతను అక్కడ నిలబెట్టిన పరిస్థితి వైసీపీ కనిపిస్తోంది. ముఖ్యంగా వంగ గీత గారికి అక్కడ పిఠాపురం నియోజకవర్గంలో బంధుగణం అలాగే సన్నిహితులు ఎక్కువ మంది ఉన్నారు. సో అది కూడా కలిసి వచ్చే ఫ్యాక్టరీగా చెప్తున్నారు. అయితే మనకు అందుతున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం పిఠాపురంలో పవన్ కళ్యాణ్కే గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వంగ గీత గారిని ఇప్పటివరకు ఎమ్మెల్యేగా చూశారు, ఎంపీగా చూశారు. సో చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించినటువంటి పరిస్థితి ఉంది. సో ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళలేదు. గత ఎన్నికల్లో 2 సార్లు పోటీ చేసి ఆయన ఓడిపోయారు. సో ఆ రకమైన సానుభూతి ఉంది, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. సో జనసేన బలం పెరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచే అవకాశం కనిపిస్తుంది. 60,000 ఓట్ల మెజారిటీకి తగ్గకుండా పిఠాపురంలో ఈసారి గెలవబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక నెల్లిమర్ల నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి? లోకం మాధవి జనసేన అభ్యర్థిగా అక్కడ పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి బడ్డుకొండ అప్పలనాయుడు పోటీ చేస్తున్నారు. అయితే లోకం మాధవి గారి గురించి చెప్పాలంటే వారి భర్త కాపు సామాజిక వర్గం, నెల్లిమర్ల నియోజకవర్గం కూడా కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. లోకమాధవి బ్రాహ్మణ సామాజిక వర్గం. అయితే బడ్డుకొండ అప్పలనాయుడు విషయానికి వస్తే కనుక ఆయన చాలా గట్టి పోటీ ఇస్తున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గంలో చాలా హోరాహోరీ ఉంది. గెలుపు ఒకళ్ళ వైపు అని స్పష్టంగా చెప్పని పరిస్థితి ఇప్పటికైతే కనిపిస్తుంది. చాలా టఫ్ ఫైట్ వీళ్ళ మధ్య జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, వైసీపీ నుంచి మలసాల భరత్ కుమార్ పోటీ చేస్తున్నారు. కొణతాల రామకృష్ణ చాలా సీనియర్ నాయకులు, మనకు తెలిసిన విషయమే. ఇటీవల ఆయన janasena పార్టీలో జాయిన్ అయ్యారు. అనకాపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. సో డెఫినెట్గా కొణతాల రామకృష్ణకి గెలుపు అవకాశాలు అక్కడ చాలా స్పష్టంగా ఇప్పటి వరకు అందిన రిపోర్ట్స్ను బట్టి మనకు తెలుస్తోంది. విశాఖ దక్షిణం విషయానికి వస్తే వంశీకృష్ణ యాదవ్ జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వాసుపల్లి గణేష్ వైసీపీ అభ్యర్థి, ఆయన ఇక్కడ పోటీ చేస్తున్నారు. మత్స్యకార సామాజిక వర్గం, వంశీకృష్ణ యాదవ్ యాదవ్ సామాజిక వర్గం. యాక్చువల్గా విశాఖ దక్షిణంలో మత్స్యకార సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా విశాఖ దక్షిణ విషయానికి వస్తే ఎప్పుడైతే వంశీకృష్ణ యాదవ్కి ఇక్కడ టికెట్ ఇచ్చారో సో గెలుపు కొంత అంతకుముందు హోరాహోరీ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్కి ఎక్కువ ఛాన్స్ ఉంది అక్కడ గెలవటానికి అని చెప్పి తాజాగా మనకి రిపోర్ట్స్ అందుతున్నాయి. వంశీకృష్ణ యాదవ్ గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఆయన అభ్యర్థిగా ఉన్నారు, పోటీ చేశారు, ఓడిపోయారు. తర్వాత వైసీపీలో జాయిన్ అయిన తర్వాత వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు, ఓడిపోయారు. తర్వాత వైసీపీ ఎమ్మెల్సీ ఇచ్చింది. ఆ ఎమ్మెల్సీని కూడా కాదనుకుని ఆయన జనసేన పార్టీలో జాయిన్ అయ్యి విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. సో ఓడిపోయినటువంటి చరిత్ర ఉంది కాబట్టి కొంత సానుభూతి సెంటిమెంట్ అనేది కొంత వర్కౌట్ అయ్యి ఆయన కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒకసారి గెలిపిద్దామని చెప్పి ఆలోచన ఆ నియోజకవర్గంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో డెఫినెట్గా వంశీకృష్ణ యాదవ్కి అక్కడ ఛాన్స్ ఉన్నట్టుగా కనిపిస్తోంది. కాకినాడ రూరల్ పంతం నానాజీ జనసేన నుంచి, అలాగే కురసాల కన్నబాబు గారు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో కాకినాడ రూరల్ కూడా జనసేన ఖాతాలోకి వెళ్ళబోతుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే పంతం నానాజీకి గెలుపు చాలా ఈజీ కాబోతుందని ఒక సమాచారం అయితే వస్తుంది. ఇక రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ అక్కడ పోటీ చేస్తున్నారు. జనసేన నుంచి వైసీపీ అభ్యర్థిగా జక్కంపూడి రాజా పోటీ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఇక్కడ కొంత పోటాపోటీ వాతావరణం ఉన్నప్పటికీ కూడా రాజనగరంలో బత్తుల బలరామకృష్ణ గెలుపు అవకాశం కనిపిస్తోంది. బత్తుల బలరామకృష్ణకి అక్కడ కూటమి తరఫున పోటీ చేస్తున్న నేపథ్యంలో బాగా సపోర్ట్ చేస్తున్నారు. బత్తుల బలరామకృష్ణకి అక్కడ గెలుపు అవకాశం అనేది ఆయనకు ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక తెనాలి విషయానికి వస్తే నాదెండ్ల మనోహర్ ఆయన జనసేనలో నెంబర్ 2గా ఉన్నారు. జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తర్వాత వైసీపీ అభ్యర్థిగా అన్నాబత్తుని శివకుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా సో మళ్ళీ వైసీపీ ఆయనకే టికెట్ ఇచ్చింది. నాదెండ్ల మనోహర్ మొన్నటి వరకు కూడా కొంత టఫ్ ఫైట్ పోటాపోటీ ఉన్నప్పటికీ కూడా సో గెలవబోతున్నట్టుగా అక్కడ సిచ్యువేషన్ ప్రస్తుతం కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ అక్కడ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ఈ కూటమిలో భాగంగా నాదెండ్ల మనోహర్కి అక్కడ అవకాశం దక్కింది. సో టీడీపీ జనసేన కలిసి అక్కడ పని చేసుకుంటున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో మొత్తం కూటమి సపోర్ట్తో నాదెండ్ల మనోహర్ గారు గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక అవనిగడ్డ నుంచి చూస్తున్నాం, సీనియర్ నాయకులు మండలి బుద్ధప్రసాద్ ఆయన మొన్న మధ్యనే జనసేన పార్టీలో జాయిన్ అయ్యి అవనిగడ్డ టికెట్ తీసుకున్నారు మండలి Buddhaprasad. Simhadri Ramesh Babu sitting MLA YCP తరపు నుంచి మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చారు. సో కొంత టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ కూడా అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్కే గెలుపు అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కూటమి అక్కడ కొంత బలంగా వర్క్ చేస్తున్నటువంటి నేపథ్యంలో కాపు సామాజిక వర్గ ఓట్లు కూడా అక్కడ బలంగా ఉన్న నేపథ్యంలో జనసేనకి కలిసి వచ్చే ఫ్యాక్టర్గా కనిపిస్తుంది అవనిగడ్డ. ఆయన సీనియర్ నాయకులు కూడా కాబట్టి మండలి బుద్ధప్రసాద్ ఈసారి గెలుపు తీరాలకు వెళుతున్నట్టుగా మనకి అర్థమవుతోంది. ఇక నిడదవోలులో పరిస్థితి కందుల దుర్గేషు ఈయన జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గడ్డం శ్రీనివాసనాయుడు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కందుల దుర్గేష్ యాక్చువల్గా రాజమండ్రి రూరల్లో ఆయన టికెట్ ఆశించారు. అయితే అక్కడ తెలుగుదేశం పార్టీకి కూటమిలో భాగంగా ఆ టికెట్ వెళ్ళింది. ఆ తర్వాత కందుల దుర్గేష్కు నిడదవోలును కేటాయిస్తూ ఇక టికెట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. సో కందుల దుర్గేష్కు అక్కడ ముందుగా గడ్డం శ్రీనివాస నాయుడుతో కొంత పోటాపోటీ వాతావరణం అనేది కనిపించింది. కందుల దుర్గేష్కి అంత ఈజీ కాదు, అంటే నియోజకవర్గం మారాడు కాబట్టి అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయినప్పటికీ కూడా తాజాగా అందుతున్న రిపోర్ట్స్ ప్రకారం కందుల దుర్గేష్ అక్కడ గెలవబోతున్నారు. నియోజకవర్గం మారినప్పటికీ సరే కూటమిలో భాగంగా ఆయన టికెట్ ఉంది కాబట్టి డెఫినెట్గా అన్ని వర్గాల సపోర్ట్ ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, బీజేపీ ఈ కూటమి అనేది బాగా పనిచేస్తున్న పరిస్థితి ఆ నియోజకవర్గంలో ఉంది కాబట్టి సో డెఫినెట్గా కందుల దుర్గేష్కి అది కలిసి వస్తుంది. గెలుపు అవకాశాలు కందుల దుర్గేష్ వైపు ఉన్నట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక పెందుర్తి నియోజకవర్గం కళ్ళు మూసుకునే పంచకర్ల రమేష్ బాబు గెలుస్తున్నాడని చెప్పి చాలా సర్వేలకు సంబంధించిన రిపోర్ట్లు కూడా వస్తున్నాయి. సో మనకు అందుతున్న సమాచారం ప్రకారం మంచి మెజార్టీతోనే పెందుర్తి నియోజకవర్గంలో పంచకర్ల రమేష్ బాబు గారు గెలవబోతున్నారు. అన్నంరెడ్డి అదీప్రాజ్ మీద వైసీపీ అభ్యర్థి అక్కడ పెందుర్తిలో అన్నంరెడ్డి అదీప్రాజు పోటీ చేస్తున్నారు. వారి మీద పంచకర్ల రమేష్ బాబు గారు గెలవబోతున్నట్టుగా మనకు అందుతున్నటువంటి రిపోర్ట్స్ని బట్టి అర్థమవుతుంది. మరికొన్ని స్థానాలు చూద్దాం. యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వైసీపీ అభ్యర్థిగా కన్నబాబురాజు పోటీ చేస్తున్నారు. సో డెఫినెట్గా సుందరపు విజయ్ కుమార్ గత కొన్నాళ్లుగా ఆయన అక్కడ పనిచేసుకుంటూ వెళ్తున్నారు. జనసేన అభ్యర్థిగా టికెట్ రాకముందు నుంచే ఎస్ టికెట్ మనకే వస్తుందని ధీమాతో వాళ్ళు పనిచేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. జనసేనకు చాలా బలమైన నియోజకవర్గంలో యలమంచిలి కూడా ఒకటి. సో సుందరపు విజయ్ కుమార్ గారు కన్నబాబురాజు గారి మీద గెలవబోతున్నట్టుగా రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి. సో పి గన్నవరంలో పరిస్థితి గిడ్డి సత్యనారాయణ ఆఖరి నిమిషంలో జనసేన అభ్యర్థిగా ఆయనకి టికెట్ కేటాయించిన పరిస్థితి ఉంది. వైసీపీ అభ్యర్థిగా విప్పర్తి వేణుగోపాల్ వైసీపీ అభ్యర్థిగా పి గన్నవరంలో పోటీ చేస్తున్నారు, ఎస్సీ నియోజకవర్గం. యాక్చువల్గా గిడ్డి సత్యనారాయణ గారికి ఇవ్వకముందు అది తెలుగుదేశం స్థానం. మహాసేన రాజేష్కి అక్కడ పి గన్నవరంలో టికెట్ కేటాయించారు. ఆ తర్వాత కొంతమంది ఆందోళన చేయటం, మహాసేన రాజేష్కి ఏ విధంగా టికెట్ ఇస్తారని చెప్పి ఆందోళన చేస్తే, ఎస్ నేను పోటీ చేయను రా బాబు, నేను పోటీ నుంచి తప్పుకుంటాను, చంద్రబాబు గారు ఏదో ఒక మంచి అవకాశం ఇస్తారని చెప్పి ఆయన పోటీ నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత జనసేనకి తీసుకుంది ఆ టికెట్. సో గిడ్డి సత్యనారాయణకి అక్కడ కేటాయించిన పరిస్థితి. సో గిడ్డి సత్యనారాయణకి పి గన్నవరంలో పరిస్థితి అంటే ఆయనకంత అనుకూలంగా లేదు. పి గన్నవరంలో కొంత వ్యతిరేక పవనాలు జనసేనకు వీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో విప్పర్తి వేణుగోపాల్కి అక్కడ కొంత ఛాన్స్ ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తోంది. రాజోల్ నియోజకవర్గంలో దేవ వరప్రసాద్ గారు రిటైర్డ్ ఐఏఎస్, ఆయనకి టికెట్ ఇచ్చింది జనసేన పార్టీ రాజోల్లో. రాజోలు గతంలో కూడా జనసేన గెలిచిన స్థానం, జనసేన 2019లో ఒకే స్థానం గెలిచింది రాజోలు. ఆయన మళ్ళీ వైసీపీలోకి వెళ్ళిపోయిన విషయం కూడా తెలిసిందే. రాపాక వరప్రసాద్ ఆయన వైసీపీకి వెళ్ళిపోయారు ఆ తర్వాత కాలంలో. సో రాజోలు స్థానం జనసేనది కాబట్టి ఇక్కడ మళ్ళీ జనసేనకి టికెట్ కేటాయించి రిటైర్డ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో రిటైర్డ్ ఐఏఎస్ దేవ వరప్రసాద్ ఆయన పోటీ చేస్తున్నారు.
వైసీపీ నుంచి గొల్లపల్లి సూర్యారావు పోటీ చేస్తున్నారు. సో దేవ వరప్రసాద్కి మంచి పేరుంది అక్కడ. సో ఆయన గెలుపు చాలా ఈజీ కాబోతుందని చెప్పి సర్వేలకు సంబంధించిన చాలా రిపోర్ట్స్ కూడా బయటపడిన పరిస్థితి ఉంది. సో తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. వైసీపీ అభ్యర్థిగా కోట్టు సత్యనారాయణ పోటీ చేస్తున్నారు. సో డెఫినెట్గా బొలిశెట్టి శ్రీనివాస్ ఇక్కడ గెలవబోతున్నట్టుగా రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇప్పటి వరకు మనకి అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికిప్పుడు పోలింగ్ జరిగితే కనుక బొలిశెట్టి శ్రీనివాస్ చాలా సునాయాసంగా గెలిచే అవకాశం కనిపిస్తోంది. ఇక భీమవరంలో పరిస్థితి ఏంది? జనసేన నుంచి పులపర్తి ఆంజనేయులు పోటీ చేస్తున్నారు. గ్రంథి శ్రీనివాస్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో పులపర్తి ఆంజనేయులకే గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా భీమవరం నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. గ్రంథి శ్రీనివాస్ వెనకబడిపోయారు. పులపర్తి ఆంజనేయులు ఆయన డెఫినెట్గా ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించి గతంలో ఉన్నారు, ఆ తర్వాత జనసేనలో జాయిన్ అయ్యారు. పులపర్తి ఆంజనేయులకి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఇక నరసాపురం నియోజకవర్గంలో జనసేన నుంచి బొమ్మిడి నాయకర్ పోటీ పడుతున్నారు. వరప్రసాదరాజు వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. సో బొమ్మిడి నాయకర్ మత్స్యకార సామాజిక వర్గం, నరసాపురంలో మత్స్యకార సామాజిక వర్గం చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. సో ఆ ఓట్ బ్యాంక్ అనేది బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. నరసాపురం నియోజకవర్గంలో బొమ్మిడి నాయకర్ గెలుపు చాలా ఈజీ కాబోతుందని తెలుస్తోంది. ఇక ఉంగుటూరులో పరిస్థితి ఏంటంటే కొంత టఫ్ ఫైట్గా మనకు అందుతున్నటువంటి సమాచారం. పత్సమట్ల ధర్మరాజు జనసేన అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. తర్వాత పుప్పాల శ్రీనివాసరాజు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ చాలా టఫ్ ఉంది, హోరాహోరీ ఉంది. గెలిచే స్థానం జనసేన పార్టీదే అని అనుకున్నప్పటికీ కూడా సో రోజు రోజుకు అక్కడ వైసీపీ అభ్యర్థి వైపు గెలుపు పవనాలు అనేవి వీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో పత్సమట్ల ధర్మరాజు కొంత హోరాహోరీ టఫ్ ఫైట్. ఇప్పుడు పత్సమట్ల ధర్మరాజు గారు ఓడిపోతారు అని మనం చెప్పట్లేదు, కానీ కొంత ఎదురెదుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా టఫ్ ఫైట్, హోరాహోరీగా ఎవరికైనా విజయం దొరికే అవకాశం ఉన్నట్టుగా ఉంగుటూరు నియోజకవర్గంలో పరిస్థితి ఉంది. ఇక పాలకొండల పరిస్థితి అంటే నిమ్మక జయకృష్ణ, ఇది కూడా చివరి నిమిషంలో టికెట్లు ప్రకటించిన పరిస్థితి ఉంది. నిమ్మక జయకృష్ణ జనసేన పార్టీలో జాయిన్ అయిన తర్వాత చివరి నిమిషంలో ఆయనకి టికెట్ ఇచ్చారు. నిమ్మక జయకృష్ణ, విశ్వాసరాయి కళావతి వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు. సో ఇది కూడా పాలకొండ నియోజకవర్గం కూడా జనసేన ఖాతాలో పడుతుందా పడదా అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితుల్లో కొన్ని సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి. చాలా నెగిటివ్ రిపోర్ట్స్ వచ్చాయి. పాలకొండలో నిమ్మక జయకృష్ణ ఓటమి బాట పట్టక తప్పదు అని సమాచారం అయితే వస్తుంది. ఇక పోలవరం కూడా చిర్రి బాలరాజు జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. తెల్లం రాజలక్ష్మి అక్కడ వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. తెల్లం రాజలక్ష్మి వైపే కొంత సానుకూల పవనాలు వీస్తున్నాయి. తెల్లం రాజలక్ష్మికే కొంత అక్కడ మెజార్టీ ప్రజలు అనుకూలంగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. సో చిర్రి బాలరాజుకు అక్కడ ఓటమి తప్పదు అన్న సమాచారం మనకు కనిపిస్తుంది. ఇక తిరుపతి నుంచి ఆర్ఎన్ శ్రీనివాసులు జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. భూమన అభినయ్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో తిరుపతి నియోజకవర్గం కూడా ముందుగా ఆర్ఎన్ శ్రీనివాసులు వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని ఈ జనసేన పార్టీలో జాయిన్ చేయించుకుని టికెట్ ఇస్తే కనుక అప్పటి వరకు జనసేన కేడర్ ఎవరైతే పనిచేసుకుంటూ పోతున్నారో వాళ్ళని కనీసం పట్టించుకోవట్లేదని చెప్పి కొంత ఆందోళన చేసిన పరిస్థితి ఉంది ఆర్ఎన్ శ్రీనివాసుల మీద.
సో ఇప్పుడు అదంతా సద్దుమణిగింది. కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా పిలిచి మాట్లాడారు, చర్చలు జరిగాయి, సమీక్షలు జరిగాయి. అందరూ కూడా కూటమి తరఫున ప్రస్తుతం ఆరణి శ్రీనివాసుల్ని గెలిపించుకునే పరిస్థితి. సో టఫ్ ఫైట్ నుంచి గెలుపు వైపుకు ప్రస్తుతం ఆరణి శ్రీనివాసులు వెళ్తున్నారు. సో డెఫినెట్గా తిరుపతి జనసేన గెలుచుకునే స్థానమే అని చెప్పి సమాచారం అయితే వస్తుంది. ఇక రైల్వే కోడూరులో పరిస్థితి ఏంటంటే అరవ శ్రీధర్, ఇది చివరి నిమిషంలో ఈ స్థానం కూడా రైల్వే కోడూరు స్థానం ప్రకటించింది జనసేన. అక్కడ యాక్చువల్గా ఇంతకుముందు వేరే అభ్యర్థికి టికెట్ ఇచ్చినప్పటికీ కూడా కొన్ని సమీకరణాల నేపథ్యంలో రైల్వే కోడూరు అరవ శ్రీధర్కు మళ్ళీ టికెట్ మార్చి అరవ శ్రీధర్కి ఇచ్చిన పరిస్థితి ఉంది. సో కె శ్రీనివాసులు వైసీపీ అభ్యర్థిగా అక్కడ పోటీ చేస్తున్నారు. సో రైల్వే కోడూరు కూడా ఎదురీదే పరిస్థితే ఉంది. అరవ శ్రీధరు ఓటమి బాట పట్టక తప్పదు అన్న సమాచారం ఇక్కడ కనిపిస్తుంది. కె శ్రీనివాసుల వైపు కొంత ప్రజలు మొగ్గు ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. వైసీపీ గెలిచే అవకాశం ఇక్కడ కోడూరు నియోజకవర్గంలో మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఒకసారి మీకు మొత్తం ఏ ఏ నియోజకవర్గాల్లో అభ్యర్థులు జనసేన వైపు గెలిచే అవకాశం ఉంది, ఏ ఏ స్థానాల్లో కొంత హోరాహోరీ ఉంది, ఏ స్థానాల్లో ఓటమి బాట పట్టే అవకాశం ఉందో ఒకసారి మీకు క్లియర్గా మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను చూడండి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తున్నారు. నెల్లిమర్లలో లోకమాధవి హోరాహోరీ ఉంది. ఇప్పటి వరకు పోలింగ్ జరిగితే గనక ఎటువైపు ఉండే అవకాశం ఉందో గెలుపు అనేది చెప్పలేని పరిస్థితి. కొంత హోరాహోరీ కనిపిస్తోంది నెల్లిమర్ల నియోజకవర్గంలో. అనకాపల్లి కొణతాల రామకృష్ణ గెలవబోతున్నారు. విశాఖ దక్షిణ వంశీకృష్ణ యాదవ్ గెలవబోతున్నారు. కాకినాడ రూరల్ పంతం నానాజీ గెలవబోతున్నారు. తర్వాత రాజానగరం బత్తుల బలరామకృష్ణ గెలవబోతున్నారు. తెనాలి నాదెండ్ల మనోహర్ మొన్నటి వరకు కొంత హోరాహోరీ ఉన్నప్పుడు కూడా ఇప్పుడు అందరూ కలిసి పనిచేయడం వల్ల నాదెండ్ల మనోహర్ గారు గెలిచే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. నాదెండ్ల మనోహర్ గెలుస్తున్నారు. అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గెలుపు అవకాశం ఎక్కువగా ఉంది. నిడదవోలు కందుల దుర్గేష్ గెలవబోతున్నారు. తర్వాత పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు గెలవబోతున్నారు. ఇక యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ గెలవబోతున్నారు. పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ ఇక్కడ కొంత ఓటమి వైపు పయనిస్తున్నట్టుగా కనిపిస్తోంది. రాజోలు దేవ వరప్రసాద్ గెలవబోతున్నారు. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గెలవబోతున్నారు. భీమవరం పులపర్తి ఆంజనేయులు గెలవబోతున్నారు. తర్వాత నరసాపురం బొమ్మిడి నాయకర్ గెలుస్తున్నారు. ఉంగుటూరు పత్సమట్ల ధర్మరాజు కొంత హోరాహోరీ ఉంది. ఉంగుటూరులో కొంత పోటాపోటీ పరిస్థితి ఉంది. తర్వాత పాలకొండ నిమ్మక జయకృష్ణ ఓటమి తప్పదు అన్న సంకేతం వినిపిస్తోంది. పోలవరం చిర్రి బాలరాజు ఇక్కడ కూడా ఓటమి తప్పదన్న పేరే వినిపిస్తోంది. తిరుపతి ఆరణి శ్రీనివాసులు గట్టెక్కబోతున్నారు. ఎట్లాగైనా సరే తిరుపతి నియోజకవర్గంలో జనసేన ఖాతాలో ఈ తిరుపతి ఉండే అవకాశం ఉన్నట్టుగా సమాచారం ఇప్పటివరకు వస్తుంది. ఆరణి శ్రీనివాసులకు గెలిచే అవకాశం కనిపిస్తోంది. ఇక రైల్వే కోడూరు అరవ శ్రీధర్ ఇతను కూడా ఓటమి తప్పదు అన్న సమాచారం ఇప్పటివరకు అయితే కనిపిస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే కనుక జనసేన ఈసారి 15 చోట్ల గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జనసేన పోటీ చేసే 21 స్థానాల్లో 15 స్థానాలు గెలుపొందబోతోంది. పోటాపోటీ 2 స్థానాలు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు నెల్లిమర్ల పోటాపోటీ ఉంది. తర్వాత ఉంగుటూరు పత్సమట్ల ధర్మరాజు అక్కడ కొంత హోరాహోరీ పరిస్థితి ఆ రెండు నియోజకవర్గాల్లో ఉంది. ఇక ఓటమి మనం అనుకున్నట్టు 4 స్థానాల్లో, ఏది పి గన్నవరం కావచ్చు, పోలవరం కావచ్చు, పాలకొండ కావచ్చు, రైల్వే కోడూరు, ఈ 4 స్థానాల్లో ఓటమి బాట, ఓటమి అంచున జనసేన పార్టీ ఉన్నట్టుగా కనిపిస్తోంది. సో మిగతా 15 స్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా స్పష్టంగా గెలుపు అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే కనుక అక్కడ స్థానిక ఉన్నటువంటి పరిస్థితులను బట్టి 15 స్థానాల్లో గెలవబోతోంది. ఈసారి పవన్ కళ్యాణ్ గారు 15 మంది సైన్యంతో అసెంబ్లీలోకి ఎంటర్ కాబోతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. 15 మంది సైన్యానికి తగ్గకుండా ఆయన ఈసారి అసెంబ్లీలోకి వెళ్ళే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 2019 ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. కేవలం జనసేన ఒక స్థానం మాత్రమే గెలిచింది, రాజోలు నియోజకవర్గం. ఆ రాజోలు ఎమ్మెల్యే కూడా తర్వాత వైసీపీతో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. వరప్రసాద్ గారు ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళిన తర్వాత జనసేన స్థానాలు 0 అయిపోయాయి. సో ఇప్పుడు 2024లో ఈ ఎన్నికల్లో 15 స్థానాలకు తగ్గకుండా పవన్ కళ్యాణ్ గారు 15 మంది సైన్యంతో అసెంబ్లీలోకి ఎంటర్ కాబోతున్నట్టుగా మనకి ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ క్షణం ఎన్నికలు జరిగితే కనుక పరిస్థితి ఇదే విధంగా ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.